UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Popular బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ సెట్ లో ప్రమాదం జరిగింది. ఏకంగా 20 అడుగుల ఎత్తు నుంచి కింద పడ్డాడు ఓ వ్యక్తి. మరి అతని పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? అసలు ప్రమాదం ఎలా జరిగింది? Let's watch. బుల్లితెర రియాలిటీ షోలలో బిగ్ బాస్ కు అభిమానుల్లో మంచి క్రేజ్ ఉంది. ఇప్పటికీ 7 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ తమిళ షో 8వ సీజన్ త్వరలో ప్రారంభం కానుందని తాజాగా ప్రోమోను విడుదల చేశారు. బిగ్ బాస్ తమిళ 8వ సీజన్ కి హోస్ట్ మారాడు. అప్పటిదాకా హోస్ట్ గా చేసిన కమల్ హాసన్ షో నుండి వైదొలగడంతో నటుడు విజయ్ సేతుపతి హోస్ట్ చేయబోతున్నారు. అయితే తాజాగా బిగ్ బాస్ సెట్ లో ప్రమాదం చోటు చేసుకుంది. ఈవీపీ ఫిల్మ్ సిటీ పుంతమల్లి పక్కన చెంబరం బక్కంలో ఉంది. ఈ ఫిల్మ్ సిటీలో వివిధ సినిమాలు, టీవీ సిరీస్లు, షోల సెట్లు నిర్మించి షూటింగ్లు చేస్తారు. అదేవిధంగా ఒక ప్రైవేట్ ఛానల్లో ప్రసారం కానున్న బిగ్ బాస్ షో కోసం కూడా ఇక్కడ భారీ హౌస్ సెట్ ను నిర్మించి చిత్రీకరిస్తున్నారు. ఈ క్రమంలో బిగ్ బాస్ తమిళ 8వ సీజన్ అక్టోబర్ 6న ప్రారంభం కానుంది. అందుకోసం చకచకా ఏర్పాటు చేసిన బిగ్ బాస్ హౌస్ లోపల కొంత మెయింటెనెన్స్ వర్క్ జరుగుతుంది. ఈ పనిలో పెద్ద సంఖ్యలో ఉత్తరాది కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తరప్రదేశ్ కి చెందిన సైన్ ఖాన్ అనే 47 ఏళ్ల వ్యక్తి బిగ్ బాస్ సెట్ లో పనిచేస్తుండగా 20 అడుగుల ఎత్తు నుండి ప్రమాదవశాత్తు కింద పడిపోయాడు. దీంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన అక్కడైన వారు అతన్ని వెంటనే దగ్గరలోకి ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. తంటాలంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి సదరు వ్యక్తిని తీసుకెళ్లగా ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ ఇస్తున్నట్లు సమాచారం. మరోవైపు ప్రస్తుతం అతని పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు అంటున్నారు. సిబ్బంది ప్రమాదం గురించి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీస్ బృందం సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అయితే ఈవీపీ ఫిల్మ్ సిటీలో ప్రమాదం జరగడం ఇదే మొదటిసారి కాదు. గతంలో కమల్ హాసన్ నటించిన భారతీయుడు 2 సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ప్రమాదంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. అలాగే రజనీకాంత్ నటించిన కాలా మూవీ షూటింగ్ సందర్భంగా సెట్లో యువకుడు విద్యుద్ఘాతానికి గురయ్యాడు. విజయ్ నటించిన బిగిల్ మూవీ షూటింగ్ లో క్రేన్ కింద పడి సెల్వరాజ్ అనే కార్మికుడు మరణించాడు. తాజాగా బిగ్ బాస్ సెట్ లో ప్రమాదం చోటు చేసుకోవడంతో హాట్ టాపిక్ గా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.